Hi friends, welcome back to me Godavari Papalu. Already ఈ వీడియో చూడాలంటే ముందు వీడియో చూస్తే బాగా అర్థమవుద్దండి. మా చింతల్లి సాటర్డే వచ్చింది కదా, సండే వ్లాగ్ అనమాట ఇది. మా వదిన తీసుకొచ్చిన ఐటమ్స్ అన్ని ప్లేట్లో పెట్టి అమ్మవారి పేరు చెప్పి మా పిల్లలిద్దరికైతే ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత మేమైతే పంచిపెట్టడానికైతే వెళ్తున్నాము. 8కి వెళ్ళిపోయాము. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే 8కి వెళ్ళాను. అక్కడి నుంచి 9 అయింది మేము బయలుదేరినప్పటికి. ఎందుకు ఇంత పొద్దున్నే బయలుదేరామంటే, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు కంపల్సరీ అర్థమవుద్దండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అంటే, వీడియో స్కిప్ చేస్తే అర్థమవ్వదని చెప్పి స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఇప్పుడైతే పంచిపెట్టి వచ్చేసిన తర్వాత ఒక్క మెమరీ అనమాట ఇది ప్రతి ఇయరుని. ఏంటంటే మా పుట్టింటి వాళ్ళు అంటే మెర్లవారందరూ కూడా ఆడపడుచులను పిలిచి కార్తీక మాసంలో వనభోజనాలు అయితే పెడతారండి. అక్కడికైతే వెళ్తున్నాం. లంకలో పెడతారనమాట, చేలల్లో. నిజంగా అక్కడ క్లైమేట్ సూపర్ ఉంటది.
మనం ఎలా కుదుపులు పడుతున్నామని మా మనవడు నవ్వుతున్నాడు. బండి మీద నయమే, ఈ మాట కూడా తెలిసింది. లేకపోతే
ఇక మేమైతే వ్యాన్‌లో వస్తున్నాం కదా! అన్నయ్య అయితే అమ్మని తీసుకొస్తున్నాడు. ఎందుకంటే వ్యాన్‌లో నేను కూర్చోలేను బాబోయ్ అని చెప్పి వ్యాన్‌లో అయితే వద్దని చెప్పి బండి మీద అయితే తీసుకొస్తున్నాడనమాట. అక్కడ క్లైమేట్ చూడండి ఏటిగట్టు ఎంత బాగుందో. గోదావరి దగ్గరలోనే అనమాట ఇది ప్లేసు. కాకపోతే గోదావరి దగ్గరికి వెళ్దాము అంటే చాలా దూరంగా వాటర్ ఉంటదంట. అందుకని చెప్పి వద్దు, ఎందుకు చాలా ఎక్కువ నడవాలి అని చెప్పి ఆపేశారు. లాస్ట్‌లో వెళ్దామని వెళ్ళాము, ఆపేశారు. ఇంకెళ్ళనివ్వలేదు మమ్మల్ని. ఇక్కడైతే ఇంకొచ్చేసాము. ఎక్కడో దిగుతున్నారు అందరూ వన్ బై వన్ అందరం దిగేసాం. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. మేము వెళ్ళినప్పుడు సగం వంటలు కూడా అయిపోయినాయి. ఇంకా అలా అని చెప్పి అక్కడ కొద్దిగా ఓ పిక్ తీసేసుకుని ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద పూజ అయితే చేస్తారనమాట. మా చిన్నమ్మ, చిన్నాన్న పూజ అయితే చేస్తారు. ఆ పూజ చేసేసి అయిపోయింది కూడా నేను వెళ్ళినప్పటికి. ఇంక మేము దండమైతే పెట్టేసుకుందాం అని చెప్పి మేము కూడా పసుపు కుంకుమ వేసేసుకుని దండమైతే పెట్టుకుంటున్నాం అనమాట. వరాన్ని వీడియో తీయమ్మా అంటే వెనక నుంచి తీస్తుంది చూడండి, అసలు ముందు నుంచి అయితే తీయలేదు. తనకి ఎక్కడికైనా వెళ్తే వీడియో తీయడం, డ్యాన్స్ వేయడం ఎవరైనా చూస్తారేమో అన్నంత చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఇందయాల ఎవరు అడిగేవారు కాదు. ఇప్పుడైతే అందరూ అడుగుతున్నారు, మీ వీడియోస్ బాగుంటున్నాయి బాగుంటున్నాయి అని. ఇప్పుడు అందరికీ తెలుస్తూ వల్ల కొంచెం సిగ్గు అయితే పడుతున్నారనమాట మా పిల్లలు. ఫస్ట్లో ఉన్నంత ధైర్యంగా ఉండలేకపోతున్నారు పాపం.
ఇలా ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఈ ఇయర్ అయితే ఒక స్పెషల్ ఉందండి. అదే ఏమిటంటే మెహందీ అన్నమాట. ఆ మెహందీ పెట్టించుకోవడానికి మా పిల్లలు ఎంత సరదా పడిపోయారో, మా పిల్లలతో పాటు కూడా మేము ఇక్కడ చూడండి, వన్ బై వన్ అందరం పెట్టించుకుంటున్నాం. చాలా చాలా బాగా పెట్టినాయి. ఈవిడైతే నాకు మేనత్త అవ్విద్ది. ఆడించేశాను. ఎలా అంటే నువ్వు డబ్బులివ్వాలంట, చేయికి పెట్టించుకుంటే అంట, అవునా డబ్బులివ్వాలా అంటుంది. అంటే మాటలు సరిగ్గా రావండి. డబ్బులివ్వాలా అంటుంది. బావుందా అంటే బావుంది, సూపరుంది అంటుంది. నచ్చిందంట. ఇక్కడ మా నాన్నోరైతే సూర్య అని రాయాలంట వీడికి. వీడు సూర్య అని రాయించుకున్నాడని చెప్పి చిన్న మేనల్లుడు కూడా సూర్య అని రాయించుకుంటున్నాడు. పెద్దోడేమో వెంకట సూర్య, చిన్నోడైతే కిషాంత్ సూర్య. ఇద్దరికి నాన్న పేరైతే ఉంటదనమాట. ఇలా ఈళ్ళు రాయించేసుకున్న తర్వాత ఒక హ్యాండ్‌కైతే సాయి పెట్టేసుకుంది. నాకు సాయి అని రాయాలి పేరు అని మళ్ళీ రాయించుకుందనమాట. ఇక్కడ తేగలు తీసుకొచ్చారు. తేగలు కంప్లీట్ చేసేసారు. తినేసారు. తర్వాత మళ్ళీ బొబ్బాస్కాయ అయితే కోసారు. అయి కూడా కంప్లీట్ చేసేసారు. ఇక్కడ వన్ బై వన్ ఇక్కడ చిన్న పిల్ల చూసారా? ఈ అమ్మాయి అయితే మా పెద్ద వదినాల ఫ్రెండ్ అంట. ఫోటో తీయొదినా అంటే నేను వీడియో తీశాను తన్ని.
ఉండవా?
ఇక్కడ మా తమ్ముడు మాటలు వినండి.
కాలుకా చేతులకా? చేతులకా? ఏమని పెట్టించుకుంటావు? మీ ఆవిడ పేరు రాయించినా? ఆ? పుష్ప అని రాయించుకుంటావా? Very good.
విన్నారండి మా తమ్ముడు మాటలు? వాడి ఫ్రెండ్ నేమ్ అన్నాడు. ఒరేయ్ మీ ఫ్రెండ్‌ని చూపిస్తావా అంటే, కాదు మా ఫ్రెండ్ లేడు, ఫోటోవే ఉంది మా ఫ్రెండ్‌ది అని. అంటే హీరో నేమ్ ఆడు రాయించుకుంటున్నాడనమాట. 'పుష్ప' అని సినిమా నేము. ఇక్కడైతే వరంకి, వల్లికి పెట్టిచ్చేసిన తర్వాత నన్ను పిలిచిందంట మా చిన్నమ్మ. ఒకసారి ఇలా రా అని. ఇంక నాకు ఏమైనా పనుందేమో అని ఎళ్తే వీడియో తీయన్నారు. నాకు ఫుల్ హ్యాపీ. ఎందుకంటే నేను వీడియో తీత్తాను అంటే భయపడుతూ తీస్తాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఇష్టం ఉంటది. ఒక్కొక్కళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని చెప్పి. కానీ ఈసారి అందరూ కూడా ఇష్టంగానే తీయించుకున్నారు వీడియో. నాకు కంఫర్టబుల్‌గా ఉంది మెయిను. ఇలా అయితే అక్కడ వీడియో తీసేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చాను. వచ్చి నేను కోన్ పెట్టించేసుకున్నాక ఈళ్ళ పిల్లలకైతే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చారనమాట. మా సాయి అప్పటికే అలిగింది. అందుకని చెప్పి దానికి 2 ఐస్ క్రీమ్స్ అయితే వచ్చినియి. వాళ్ళు తింటున్నారు. తింటూ అందరి చేతులకి ఇంచక్కడ గోరింటాకు పెట్టుకొని చూసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరి సలహాయో గాని చాలా బావుంది.
ఇలా వన్ బై వన్ అందరం పెట్టించేసుకున్నాము. భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. కొంతమందికి అయితే సరిపడగా ప్లేస్ ఉన్నంత వరకు కూర్చున్నారు. ఇంకా మాకు ప్లేస్ లేదని చెప్పి సెకండ్ టైం అయితే తిందామని చెప్పి ఆగాము. మా చిన్నొదిన లేట్గా వచ్చింది కదా, తనైతే కోన్ పెట్టించుకుంటుంది. తను కూడా కోన్ పెట్టించేసుకుంది.
ఇదిగోని చేయి చూపించు.
ఇక్కడైతే మా కిషాంత్ గాడు కూర్చున్నాడు. నీ కోన్ ఎదురా చూపించరా అంటే సూర్య అని రాయించుకున్నాడు కదా, చూపిస్తున్నాడు. కాకపోతే అప్పటికే ఆడు అసలు చెరిపేశాడు అనమాట, క్లియర్గా ఉంచలేదు.
నీ చేయి చూపి.
అందరూ భోజనాలు చేస్తున్నారు. వీడియోనైతే చూసేయండి. వీడియో తీవే అని చెప్పి మా పూజకి ఫోన్ ఇస్తే ఒకవైపే తీసి ఇంకోవైపు మానేసిందండి. అదే అడ్జస్ట్ చేసి ఒక మెమరీగా ఉంటుందని చెప్పి నేనైతే పోస్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళు కొంతమంది కూర్చున్నారనమాట. వీళ్ళందరూ తినే లోపల మేము ఏం చేసాము అంటే, మా కిషాంత్ గాడు భోజనం నుంచి లెగిసి వచ్చేసాడు. ఎందుకు వచ్చేసాడంటే వాడు అప్పడం కోసం వచ్చేసాడు. వాళ్ళ చిన్న నానమ్మ అయితే అప్పడాలు వేపుతుంది, అప్పడం కావాలని అయితే వచ్చేసాడు. ఇక్కడ కింద కూర్చోలేని వాళ్ళకైతే టేబుల్స్ వేసి టేబుల్ మీద అయితే పెట్టారనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ మా చిన్నాన్నలు, వీళ్ళందరూ చిన్నమ్మలు. తోటికోడళ్ళందరూ కలిసి కూర్చున్నారనమాట. మీటింగ్ వేశారు. ఎందుకంటే ఎవరింట్లో కాడ వాళ్ళకే సరిపోతుంది పని. ఇలా 1 ఇయర్కి ఒకసారి ఇలా ఒక చిన్న ఫంక్షన్ కింద పెట్టుకుని ఇక్కడ అందరం కలిసి భోజనం చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంటది కదా. అలాగే మేము ఇంకైతే భోజనానికైతే స్టార్ట్ అయిపోయాం. భోజనం చేసేసిన తర్వాత గోదావరికి వెళ్దామనే ఆనందంతో భోజనం త్వరగా చేసేయాలి, గోదావరి దగ్గరికి వెళ్దామని కూర్చున్నాము. కాకపోతే గోదావరి దగ్గరికి లేదు, ఏమీ లేదు, వెళ్ళనివ్వలేదనమాట. ఇక్కడైతే మా వదినలిద్దరూ మా చెల్లి నన్ను మధ్యలో కూర్చోబెట్టుకుని తింటున్నారు. ఇలా మేమైతే భోజనం కంప్లీట్ చేసేసుకుని
లేరు ఇక్కడ కలకల్లాడిపోతున్న మెల్లెల్లి ఆడబడుచులు.
మెల్లోళ్ళు ఆడబొట్లని మెల్లోళ్ళు.
ఇక్కడైతే సౌండ్ బాక్స్‌లు అయితే అరేంజ్ చేశారనమాట. చిన్న టేజ్ కట్టి ప్రతి ఇయర్ అంతే. మా పిల్లలు వేసేవారు, మా పిల్లలు కూడా వేయలేదు ఈ ఇయరు. ఒక స్టెప్ వేసింది అంతే మా వారం. చిన్న చిన్న పిల్లలు భలే వేస్తున్నారు డ్యాన్స్. ఇంకా వాళ్ళని చూసి కొలది చూడాలనిపించింది. కాకపోతే టైం లేదు, ఎందుకంటే ఎవ్వరూ ఇంట్రెస్ట్గా గేమ్స్ ఆడలేదు, అలాగే పిల్లలతో డ్యాన్స్ లేదు, ఏమీ లేదు అన్నట్టు అయిపోయింది. ఇక్కడ అందరూ చూడండి మా ఫ్యామిలీ మా అన్నయ్యలిద్దరు, మా చిన్నాన్న, మా నాన్న, ఇంకో చిన్నాన్న అనమాట. వీళ్ళు లాస్ట్‌లో తింటున్నారు భోజనం. వీడియో తీసుకుంటాను చిన్నాన్న నువ్వు కనిపించట్లేదంటే, ఇంగో మా చిన్నాన్న పక్కకైతే జరిగారనమాట. ఇప్పుడు ఫోటోస్ అయితే తీశాను. ఇలా వీళ్ళని ఫోటోస్ తీసేసిన తర్వాత మా సాయి చూడండి మా అమ్మకు ఫోన్ పెట్టేస్తుంది. మెహందీ మీరు తీసుకొచ్చి ఎంత ఇచ్చారో తెలీదు చిన్నాన్న, మా పిల్లకివ్వండి. మరి మీరు ఎంత ఇస్తారో నాకు తెలీదన్నాను. నవ్వుతున్నారు మా చిన్నాన్న వాళ్ళు. ఇలా అయితే ఈవినింగ్ స్నాక్స్ కూడా టైం అయిపోయిందనమాట. 3 అయ్యింది. ఈవినింగ్ స్నాక్స్ ఏమేస్తున్నారంటే అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నారనమాట. టీ తాగే వాళ్ళకి టీయా, పెరుగు తాగే వాళ్ళకి పెరుగు. కంప్లీట్ చేసేసుకున్నాక ఇంక మేమైతే 3:30 అయిపోయింది. ఇంక గోదావరికి ఎళ్ళొద్దు అన్నారు. ఇంక మాకు చిరాకొచ్చేసి ఇంక మేమైతే బయలుదేరిపోయామనమాట. మా చెల్లి ఆళ్ళు గట్టా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం. సాంగ్స్ అయ్యి పాడుకుంటూ. సరిగ్గా వీడియో తీయడానికి లేదు. ఎందుకంటే రోడ్డు అస్సలు బాలేదు. ఏదో అడ్జస్ట్ అయ్యి కొద్ది కొద్దిగా మెమరీగా ఉంటాయని చెప్పి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను వచ్చేటప్పుడు. ఇలా ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగిపోదాం అని చెప్పి ఇక్కడే ఆపేత్తారేమో మా అన్నయ్య స్వామి ఇంకా అని చెప్పి ఆగిపోయాను. కాకపోతే ఇంకా ఉన్నారని చెప్పి మా ఇంటి దగ్గరికైతే తీసుకెళ్ళిపోయారు. వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends.